Audio Jungle.
ఐదు ఎకరాల తొంభై సెంట్లకి
నలభై రెండు సెంట్లు తగ్గిందని
నా పేరు పౌలరాజు.
మీ అనుభవం గట్టు ప్రకారం కొలిచేశారు. మీకు అసలు ఎఫ్ఐ
దగ్గరే ఉన్నారు. చేశారుగా, ఇన్ఛార్జ్ చేశారు, ఒరిజినల్ బిల్ ఆయన చేశారు.
ఎంఆర్ఓ గారు చెప్పాడు, ఈయన పంపించాడు నా దగ్గరికి, నువ్వు తీసుకొచ్చావుగా.
ఎంఆర్ఓ గారు వస్తారంట.
మొదటిసారి చేసినప్పుడు వాళ్ళు చేసినప్పుడు ఐదు ఎకరాల నలభై
ఇది పత్రికా స్వేచ్ఛను పరిరక్షించాలని తమకి మా ఏపీడబ్ల్యూజే యూనియన్ తరఫున ఇచ్చినటువంటి ఆజ్ఞ విజ్ఞాపన పత్రం. ఆర్టికల్ నైన్టీన్ కొన్ని ప్రజలకి ప్రభుత్వానికి మధ్య అనుసంధానం చేస్తూ సమాచారాన్ని చేరవేస్తున్నారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు సోర్స్ అంటే ఆధారాలు ఇవ్వమని చెప్పేసి సాక్షి కార్యాలయాల్లో సోదాలు చేసి అన్యాయంగా అక్రమంగా సోదాలు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ పత్రికల పత్రికా స్వేచ్ఛని పరిరక్షించాలని కోరుతూ జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతూ మీ ద్వారా జిల్లా కలెక్టర్ వారికి పంపించాలని తమను కోరడమైనది.
ఈరోజే మీరు ఇచ్చిన అర్జీని ఈరోజే జిల్లా కలెక్టర్ గారికి మీరు ఇచ్చిన అర్జీని జతపరిచి మా కార్యాలయం నుంచి ఒక లేఖను రాసి పంపడం జరుగుతుంది.
Thank you thank you.
రోడ్లు
ఏముంటుందంటే మనకి ఆర్టికల్ దాని దాంట్లో ఫస్ట్ స్టార్టింగ్ రాసింది. అది యాక్చువల్గా మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం వాక్ స్వాతంత్రం దీంట్లోనే దీంట్లోనే పత్రికా స్వేచ్ఛ అంతర్లీనంగా ఉంటుంది. సోర్స్ ఇప్పుడు మాకు ఎంఆర్ఓ గారు ఒక విషయం చెప్తారని మేము ఇంకోటి చెప్పడం లేదు. అదేంటి మాకు వచ్చిన రాజ్యాంగం కలిగిన హక్కు. వీళ్ళు ఏమంటారంటే మీకు ఎవరు చెప్పారు ఆ తహసీల్దార్ రిఫరెన్స్ గారి పేరు చెప్పు అంటున్నారు. అది మేము ఎలా చెప్తాం? మాకు ఇప్పుడు ఒక సమాచారం ఇస్తారు విలేకరులకి, ఆ సోర్స్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాదే. వీళ్ళు ఏమంటారంటే పోలీసులు తీసుకొచ్చేసేసి నువ్వు ఆ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రాజా కదా, నువ్వు ఆ ఎవరు చెప్పారు నీకు ఆ చెప్పు పేరు చెప్పండి.
బైండ్ ఓవర్ చేసేవాళ్ళు, నువ్వే
లేదు కదా, తీసారు
అవును, ఆడు తీసుకెళ్ళి కోర్టులో
చేసేది చేసే చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ తీసేశారు.
తీసే అది తీసారు.
ఎవరిని తీసుకెళ్ళినా ఇవాళ ఎంతమంది
అవును
అది అదే అదే
బతుకుతున్నారు?
అవును అవును వాస్తవం వాస్తవం.
అదే
దానివల్లే ఎవడికాడు గమ్ముకొని తీసుకెళ్తున్నారు.
తీసాడండి, అది తీసాడుగా. రూల్స్ అది రూల్స్
ఎవరు ఎవరు ఏం భయం లేదు. ఎవరు పోలీసు వాడు అడుగుతాడని కూడా లేదు. చక్కగా ఎక్కడికక్కడ తీసుకెళ్తున్నాడు, ఆ అడ్మిట్ చేయగానే వాడు బతుకుతున్నాడు.
తీసుకెళ్తాడు, హాస్పిటల్ అడ్మిట్ చేస్తాడు.
బతుకుతాడో సచ్చాడో తర్వాత సంగతి.
ముందు అసలు చేరుస్తున్నారుగా.
ముందు హాస్పిటల్కి చేరుతున్నారా లేదా?
స్వేచ్ఛను జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
కాపాడాలి, వర్ధిల్లాలి,
ఏపీడబ్ల్యూజే నాయకత్వం, ఏపీడబ్ల్యూజే నాయకత్వం.
రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది ఏ ప్రకారం ప్రజలందరికీ కూడా, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా స్వేచ్ఛగా వాక్ స్వాతంత్రం కలిగి ఉండడం జరిగింది. అదేవిధంగా అదే ఆర్టికల్ పత్రికా స్వేచ్ఛను కూడా అంతర్లీనంగా వివరించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా స్థానిక ప్రభుత్వాలు ప్రజా స్వేచ్ఛను హరించే విధంగా, పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ప్రవర్తించడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో ఇలాంటి పరిస్థితి రానున్న కాలంలో రాకుండా ఉండాలంటే వీటి ఈ పంతొమ్మిది ఏ వైలేట్ కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం వారిదే. ఆ ప్రభుత్వం వారే ఏ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ పంతొమ్మిది ఏలో ఉన్నటువంటి ప్రజలు వాక్ స్వాతంత్రాన్ని, అలాగే ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి మన పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సిన విధంగా కాపాడాలని పత్రికా విలేకరుల తరపున, అలాగే భారతదేశంలోని పత్రికా మొత్తం విలేకరుల తరపున కోరుకోవడం జరుగుతుంది.
జర్నలిస్టుల ఐక్యత.
కైకలూరు నియోజకవర్గ ఏపీడబ్ల్యూజే యూనియన్ తరఫున ఈరోజు కైకలూరు తహసీల్దార్ వారికి జర్నలిస్టుల సమస్యలపై, అదేవిధంగా పత్రికా స్వేచ్ఛపై వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇది ప్రధాన కారణం ఏంటంటే, ఇటీవల సాక్షి కార్యాలయాల్లో పోలీసులు సోర్స్ ఇవ్వాలంటూ కొన్ని కథనాలను సంబంధించి సోర్స్ ఇవ్వాలంటూ అక్రమంగా సోదాలు చేస్తూ, అక్రమ కేసులు బనాయిస్తూ పత్రికా స్వేచ్ఛని హరించే విధంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని ఏపీయూడబ్ల్యూజే తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారం ప్రతి పౌరుడికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. అదేవిధంగా పత్రికలు సమాజంలో జరుగుతున్నటువంటి చెడుని ప్రశ్నిస్తూ ప్రజలకి తెలియపరుస్తూ ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లే హక్కు పత్రికలు కూడా ఉంది. ఈ హక్కు ప్రకారం జర్నలిస్టులు పనిచేస్తుంటే పోలీసులు ఇటీవల సాక్షి పత్రిక సాక్షి దినపత్రికలో ప్రచురితమైన ప్రచురితమైనటువంటి కొన్ని కథనాలకు సంబంధించి సోర్స్ ఇవ్వాలంటూ అన్నమయ్య జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా మరియు ఇంకా అనకాపల్లి జిల్లాలో సంబంధించి సాక్షి కార్యాలయాల్లో సోదాలు చేస్తూ సాక్షి ఎడిటర్ని, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులని వేధింపులు గురి చేస్తున్న గురి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తహసీల్దార్ వారికి ఏపీడబ్ల్యూజే తరపున జర్నలిస్టుల జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలని చెప్పేసి వినతిపత్రం అందించడం జరిగింది.